హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన న్యూస్.
ఏపీలో చంద్రబాబు కొత్త పథకం ప్రారంభం, లబ్ధిదారులకు లక్ష సహాయం. వివరాల్లోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పబోయే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను చేసే ప్రతి వీడియో లేటెస్ట్ అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత చంద్రబాబు వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వ తప్పిదాలను సరిదిద్దేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మైనార్టీలకు దుల్హన్ పథకాన్ని అమలు చేసింది. ఈ పథకం కింద మైనార్టీ తరగతికి చెందిన బాలికలకు వివాహ సమయంలో యాభై వేలు అందించారు. ఇటీవలి అధికారంలోకి వచ్చిన సంకీర్ణ ప్రభుత్వం ఈ పథకం కింద లక్ష రూపాయలు అందజేస్తుంది. పథకం కోసం అర్హత: వివాహ తేదీకి ఒక నెల ముందు దరఖాస్తు చేసుకోండి. వధువు మైనార్టీ కమ్యూనిటీకి చెందిన వారై ఉండాలి మరియు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. వరుడి వయస్సు ఇరవై ఒకటి ఏళ్ళు, వధువు వయస్సు పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి. వధువు తల్లిదండ్రుల వార్షిక ఆదాయం పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షలు, గ్రామీణ ప్రాంతాల్లో లక్ష యాభై వేల రూపాయలు ఉండాలి. ఏమేం కావాలి, ఎలా చేయాలి? వధూవరుల జనన ధృవీకరణ పత్రం, ఇద్దరి ఆధార్ కార్డు, తాజా ఫోటోగ్రాఫ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, వివాహ ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు, ఓటర్ ఐడి, వివాహ ఆహ్వాన పత్రం, శుభలేఖ, నివాస ధృవీకరణ పత్రం, ఇద్దరి బ్యాంకు ఖాతా వివరాలు, వారి I F S C code, M I C R code, bank branch పేరు అందించాలి. వధూవరుల ఫోటోలు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, శుభలేఖ, వయసు ధృవీకరణ పత్రం, ఇద్దరి బ్యాంకు పాస్ పుస్తకాల పత్రాలను స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Thanks for watching friends.